ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుల్లో రాముల్లో కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తును కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితం.
ఆయన ఏం మాట్లాడాడో చూశారు కదా మీరు. ఆయన యావత్ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి మార్గదర్శకంగా ఉన్నటువంటి భగవద్గీత గురించి ఎంత చులకనగా మాట్లాడాడో, ఎంత తేలిగ్గా మాట్లాడాడో, ఎంత తీసిపారేసినట్టుగా మాట్లాడాడో మనందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. దేశ విదేశాల్లో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా, న్యాయస్థానాల్లో కానీ, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పార్లమెంట్లో కానీ భగవద్గీత సాక్షిగానే అన్ని కార్యక్రమాల్ని, గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అలాంటిది ఆ భగవద్గీతను తప్పు పట్టేటటువంటి శాసనసభ్యుడిని తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించినటువంటి తెలుగుదేశం పార్టీని ఏమనాలి అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది రా తెలుగుదేశం టీటీడీ చరిత్రలో ఇలాంటి భగవద్గీత గురించి, ఇతర మత గ్రంథాల గురించి ఇంత తేలిగ్గా మాట్లాడినటువంటి వ్యక్తులు టీటీడీ చరిత్రలో ఎవ్వరూ కూడా లేరు ఇప్పటి వరకు. లూజుగా మాట్లాడేటటువంటి వాళ్ళు, ఆవేశంగా జిల్లా పరిషత్ ఆఫీసులకు పోయి దౌర్జన్యం చేసేటటువంటి వాళ్ళు, తేలిగ్గా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి వ్యక్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎందుకు నియమించారో తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అది కూడా కాకుండా Y S R Congress party social media ఆయన ఏమీ మాట్లాడలేదని, దీన్నేదో రాద్ధాంతం చేస్తుందని చెప్పని ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, భగవద్గీత గురించి, ఇతర మత గ్రంథాల గురించి నువ్వు మాట్లాడినటువంటి, తేలిగ్గా మాట్లాడినటువంటి వీడియోని ప్రజెంటేషన్ చేసాం. నువ్వు చెప్పినటువంటి, నువ్వు మాట్లాడినటువంటి, నువ్వు రిలీజ్ చేసినటువంటి వీడియోలో ఎందుకు క్షమాపణలు కోరావు? ఎందుకు మీరు బాధపడితే క్షమించండి అని చెప్పని అడిగావు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, లేకపోతే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భగవద్గీత గురించి నువ్వు ప్రస్తావించినటువంటి మాటలతో అందరూ కూడా బాధపడ్డారు. ఇదేంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి వ్యక్తులకి స్థానం ఎందుకు కల్పించారు, ఇలాంటి వ్యక్తులు ఎందుకు ఉన్నారు, వీళ్ళని తెలుగుదేశం ప్రభుత్వం తక్షణమే తొలగించాలి అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, యావ నీ వీడియో చూసినటువంటి వ్యక్తులు కానీ అందరూ కూడా కోరుకున్నటువంటి విషయం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మీరు మార్చారు అనే దానికి ఉదాహరణే ఈ రాజు ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు. స్థాయి లేనటువంటి వాళ్ళని, సభ్యత లేనటువంటి వాళ్ళని, లూజ్గా మాట్లాడేటువంటి వాళ్ళు, ఆవేశపూర్వకంగా దౌర్జన్యంగా మాట్లా ప్రవర్తించేటటువంటి వాళ్ళకి స్థానం తిరుమల తిరుపతి దేవస్థానంలో లేదు అనే విషయాన్ని మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇతన్ని తొలగించడం ద్వారా, ఇతన్ని డిస్మిస్ చేయడం ద్వారా చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే సనాతన ధర్మం గురించి ఆంధ్రప్రదేశ్లో పదే పదే మాట్లాడేటటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడికి ఎక్కడికి పోయారో, ఏం చేస్తున్నారో, భగవద్గీత గురించి కించపరిచే విధంగా మీ పార్ట్నర్ పార్టీ తెలుగుదేశం ఎమ్మెల్యే మాట్లాడినా కూడా మీరు కనీసం దాని మీద రియాక్ట్ అవ్వరు. అలాగే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో సీరియస్గా జరుగుతున్నటువంటి సంఘటనలు అనేకం జరిగినాయి, దాని మీద ఎక్కడ కూడా మాట్లాడలేదు. నిన్నగాక మొన్న కరుణాకర్ రెడ్డి గారు ముందు నుంచి కూడా చెప్తా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో గో సంరక్షణ విషయంలో ఆయన ముందు నుంచి మాట్లాడుతూ ఉంటే ఆయన్ని తప్పుబట్టి ఆయన మీద అక్రమమైనటువంటి కేసు పెట్టారు. నిన్న మీ బోర్డులో జరిగినటువంటి అంశం ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించాల్సినటువంటి గోశాలని ప్రైవేటు వ్యక్తులకి అప్పు చెప్పుదాం అనే దాని మీద చర్చ జరిగి ఒక నిర్ణయం తీసుకున్న దానికి ఒక సబ్ కమిటీ వేశారు. ఇదేనా మీ ధార్మికత? ఇదేనా ఆంధ్రప్రదేశ్లో గో సంరక్షణ? ఆంధ్రప్రదేశ్లో గో సంరక్షణకి ఎక్కడా కూడా స్థానం కనిపించట్లేదు. దానికి ఉదాహరణే నిన్న చిన్న తిరుపతిలో రెండు ఆవు దూడ రెండు కూడా మరణించటం. కారణాలు ఏమైనా కావచ్చు, మీకు గోశాల నిర్వహణలో, గో సంరక్షణలో, గోవుల్ని కాపాడటంలో మీ ప్రభుత్వానికి కానీ మీ ఆధీనంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకి కానీ ఎక్కడా కూడా ఒక శ్రద్ధ, ఒక బాధ్యత లేనట్టుగా మనకి స్పష్టంగా కనపడుతూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తా ఉంది, ఈ ప్రభుత్వము హిందూ వ్యతిరేక ప్రభుత్వము, ఈ ప్రభుత్వము హిందూ మతాన్ని అగౌరవపరిచేటటువంటి వాళ్ళని, కించపరిచేటటువంటి వాళ్ళని ఈ పద్నాలుగు నెలల్లో ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగినాయో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ భగవద్గీతని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది ఇది పరాకాష్ఠకి. హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి, ప్రభుత్వం ఏర్పడటానికి ఉన్నటువంటి శాసనసభ్యులే, టీటీడీ బోర్డు మెంబర్లే ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతుంటే, ఈ రకమైనటువంటి ఈ కించపరిచేటటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ఇంకా దీనికి ఎందుకని ప్రభుత్వము ఉదాసీన వైఖరి అవలంబిస్తుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సమాధానం చెప్పాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. తక్షణమే ఈ భగవద్గీతని తేలిగ్గా కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి ఆ రాజు అనే ట్రస్ట్ బోర్డు మెంబర్ని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తక్షణమే తొలగించాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వంలో ఉంది, ఎన్డీఏ కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి. హిందూ ధర్మాన్ని కాపాడతామని చెప్పి దేశవ్యాప్తంగా చెప్తున్నారు. మరి ఇక్కడ కాపాడతారు?
సార్, ఇప్పుడు ఈ పద్దెనిమిది పద్నాలుగు పదిహేను నెలల కాలంలో ఈ రాష్ట్రంలో అనేక సంఘటనలు జరిగినాయి. అనేక సంఘటనలు అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి రోజున కొంతమంది తొక్కిసలాట్లో మరణించారు. పవిత్రమైనటువంటి లడ్డూలో అనవసరంగా కల్తీ జరిగింది అని చెప్పని ఒక అబద్ధాన్ని ప్రచారం చేశారు. సింహాచలంలో గోడ కూలి మరణించారు. శ్రీకూర్మంలో ఏం జరిగిందో తెలుసు. అలాగే కాశీనాయన క్షేత్రంలో అక్కడ అన్నదానాలు చేసేటటువంటి, నిత్యాన్నదానం జరిగేటటువంటి ప్రాంతంలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఎక్కడా కూడా హిందూ ధర్మానికి మేమే గ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునేటటువంటి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ పార్ట్నర్ పార్ట్నర్ పార్టీలు చేస్తున్నటువంటి దురాగతాలని, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల ఎక్కడ కూడా నోరు మెదపట్లేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఏం చేసినా అనేక విషయాలు ఉన్నాయి. వాళ్ళు ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి వాళ్ళు తెలుగుదేశానికి జవాబుదారీతనంగా ఉంటున్నారు. ఎవరు కూడా ఏమీ మాట్లాడలేదు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేగా.